Hi hello friends, good morning to all. Welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసిన లైఫ్ స్టైల్ రొటీన్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఈరోజైతే ఏడుకొండల వాడి దర్శనం చేసుకుందే పొద్దున అస్సలు పోగొట్టమాకండి. సో ఎందుకంటే ఈ వైకుంఠ ఏకాదశి స్పెషల్గా మనం ఆ శ్రీనివాస స్వామిని దర్శనం చేసుకున్నారంటే కోటి పుణ్యం అన్నమాట. సో మీరు ఏ తప్పులు చేసినా కూడా అవన్నీ స్కిప్ చేసి ఈరోజు వాళ్ళ దర్శనం చేసుకొని చూడండి, మంచిదవుతుంది. సో అదనమాట. ఇంకా పొద్దున్నే అందరూ తొందరగా లేచేసి ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసి పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేశాను. ఈవెన్ మిల్కీని ఇక్కడ ఫైండ్ అవుట్ చేశారో లేదో, సో లెహంగా వేసి వాళ్ళకి సంక్రాంతికి ఫోర్ డేస్ హాలిడేస్ అని చెప్పేసి ఈరోజే సెలబ్రేషన్ చేస్తున్నారనమాట స్కూల్లో. బాగా రెడీ చేసి పంపించి నేను కూడా ఆఫీస్కి వెళ్ళింటి. ఈవెన్ ఈవినింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ లాగ్ కంటిన్యూ చేస్తున్నాను. మా ఇంటి దగ్గర నుంచి శ్రీనివాస స్వామి టెంపుల్కి almost twenty five to thirty minutes అలా పడుతుంది. సో అందుకోసం ఇంకా లేట్ నైట్ బేసికలీ మీకు తెలుసు, లాగ్స్ చూసే వాళ్ళకి శారీ లేనిదే టెంపుల్కి అస్సలు వెళ్ళను. Ninety nine percent zero point one పర్సెంట్లో మిస్ అవుతుంది. అది ఈ లేట్ నైట్ అవడం వల్ల ఇంకా డ్రెస్సే క్యారీ చేశాను, తొందరగా వెళ్ళేసి వద్దామని చెప్పేసి. సో అక్కడికి వెళ్ళగానే చాలా అంటే చాలా క్రౌడ్ ఉంది. ఒక two two and half hour క్యూలో నిల్చుకున్నాం. ఎయిట్ ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ నుంచి సో అరౌండింగ్ టెన్ థర్టీ దాకా నిల్చున్నాను అనమాట. సో పిల్లల్ని వేసుకొని ఆ టైంలో చాలా ఇబ్బంది అనిపించింది. పొద్దున్నుంచి ఉపవాసంతో ఉన్నా కూడా సో ఆకలి కంటే బ్యాక్ పెయిన్స్ అలాంటివి, పిల్లలకి పడుకునే టైము నైన్ థర్టీ టెన్ అంటే అయినా కూడా చాలా క్రౌడ్ ఉన్నారు. నేను టూ టు త్రీ ఇయర్స్గా కంటిన్యూస్గా వెళ్తూ వస్తూ ఉంటాను. ఎయిట్ థర్టీ నైన్కి వెళ్ళానంటే ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ లోపల దర్శనం ప్రసాదం అంతా తీసుకొని ఇంటికి రీచ్ అయిపో పోయేవాళ్ళం. ఈసారి ఎంతో జనరేషన్ మారే కొద్దీ క్రౌడ్ ఎక్కువ అన్నట్టు. సో చాలామంది ఇటు చూడండి, శ్రీ గుడి ముందర క్యూస్ అన్నీ క్లియర్ చేసుకుని వచ్చేసాము. అక్కడైతే ఎవరు లేరు. బట్ ఇంక గుడి లోపలికి గేట్ దాటి అలా ఒక టూ మినిట్స్లో వెళ్ళాలి. ఈ క్రౌడ్ ఎప్పుడు క్లియర్ అవుద్దో తెలీదు.
సో చాలా బాగా డెకరేషన్ చేశారు టెంపుల్ దగ్గర అయితే. సో ఆ లైటింగ్స్ చూసిన తర్వాతనే సగం కడుపు నిండిపోయింది, స్వామివారి చూసినట్టు అనిపించేసింది. ఈ గుడి లోపల కాంపౌండ్ చుట్టూ చాలా చెట్లు పెట్టి రోజు చెట్లు అలా డెకరేషన్ ఎక్కువగా ఉందన్నమాట. బేసికల్లీనే బాగుంటుంది. ఇంక ఈరోజు ఈ లైటింగ్స్ కలర్ఫుల్ అంబ్రెలాస్ అంతా పైన వేలాడదీశారనమాట. డిఫరెంట్ అంటే చెట్లకు కూడా లైటింగ్స్ వదిలేసి కొంచెం కలర్ఫుల్గా కనపడేలాగా చేశారు. టెంపుల్ లై వైబ్స్ అయితే చూడడానికి ఎంత ముచ్చటగా ఉంది అంటే చూస్తున్నారు కదా మీకు కూడా. ఖచ్చితంగా చాలా గ్రాండ్గా అయితే డెకరేషన్ చేశారు స్వామివారి టెంపుల్ ఈరోజు. ఫైనలీ గుడి లోపలికంటే మెట్లు ఎక్కేసి లోపల స్వామివారి సన్నిధిలోకి అయితే వచ్చేసాము. లేట్ నైట్ అయినా కూడా క్రౌడ్ అయితే ఏం తగ్గలేదు, బట్ ముందరికి ఎక్కువ విడచట్లేదు అనమాట. ఇంకా మూడు నాలుగు క్యూస్ ఉండగానే అక్కడే టర్న్ చేసేస్తున్నారు తొందరగా వెళ్ళాలి అని చెప్పి. ఇంక అక్కడి నుంచినే స్వామివారి దర్శనం చేసుకొని ఎగ్జిట్ అవుతూ ఉన్నాము. ఎంత తొంగి తొంగి చూస్తున్నా స్వామివారు అంత కంఫర్టబుల్గా కనపడట్లేదు, బట్ ఫైన్. అంటే ఈరోజు ఇంత దగ్గరగా వచ్చి దర్శనం చేసుకోవడమే చాలా గొప్ప. ఈవెన్ ఏంటంటే ఇక్కడ భక్తాదులంతా, నేను నైన్ టెన్ ఇయర్స్గా ఇక్కడే ఉంటున్నాను కాబట్టి చాలాసార్లు వెళ్ళాను. అక్కడ సాటర్డే చాలా ఫ్రీగానే ఉంటుంది. నార్మల్గా చెప్పాలంటే ఇక్కడున్న భక్తాదులందరూ మాట్లాడుకోవడం ఏంటంటే వైకుంఠ ఏకాదశి స్పెషల్ రోజు తిరుపతిలో ఎలా ఉంటారో స్వామివారు ఏడుకొండల వారు, అలాగే ఈరోజు మా ఏరియాలో ఉన్న శ్రీనివాస స్వామి టెంపుల్లో వెంకటరమణ స్వామి అదే అలంకారంతో అదే రూపంతో, అంటే కనీసం వాళ్ళకి అలంకరించిన ఫ్లవర్స్ కూడా డిఫరెంట్గా ఉండవు, సేమ్ వాళ్ళ ప్రతిరూపాన్ని మళ్ళీ ఇక్కడ చూడొచ్చు. తిరుపతికి వెళ్ళినంత భాగ్యం దొరుకుతుంది ఈరోజు ఇక్కడ దర్శనం చేసుకుంటే అన్నది చాలా చోట్ల చాలాసార్లు విన్నాను కూడా నేను. సో బేసికలీ అది నిజమే ఉండొచ్చేమో అనిపించింది నాకు, ఎందుకంటే అక్కడ స్వామివారిని చూసిన తర్వాత అంత అట్రాక్టివ్గా ఉంటారనమాట. So and five o'clock six o'clock లోపలే తిరుపతిలో అభిషేకం జరిగే టయానికి ఇక్కడ కూడా అభిషేకం చేస్తారంట స్వామివారికి. మనం సిటీలో ఉండడం వల్ల వర్క్ బిజీలో ఈవినింగ్ వెళ్ళడమే ఇంత లేట్ నైట్ అవుతుంది, ఇంకా పొద్దున్నే అంటే చాలా రిస్క్ అయిన పనే. అందులోనూ వెళ్ళే వాళ్ళంతా చాలా లక్కీ పర్సన్స్ అని నమ్మాలి. సో ఫుల్ వ్యూ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. గుడి ఎంత అసలు ఆ లైటింగ్స్తో స్వామివారి టెంపుల్ అయితే అలా లేచొస్తుంది అంటారు కదా, అలా ఉందన్నమాట. ఫైనల్లీ దర్శనం అయితే చేసుకొని అక్కడ స్వామివారు ఎవరో లడ్డు ప్రసాదాలు కూడా అమ్ముతూ ఉండేవారు. అచ్చం తిరుపతి టేస్ట్ లాగే ఉంది. ఫర్ హండ్రెడ్ రూపీస్కి ఒక లాడు, అది కూడా తీసేసుకొని ప్రసాదాలు పెట్టించుకొని బయటకు వచ్చాం. అనుకోకుండా నేను ఆథరైజ్డ్ సామ్సంగ్ సర్వీస్ సెంటర్లో వర్క్ చేయడం వల్ల అక్కడ ఒక కస్టమర్ కనపడ్డారు. వాళ్ళకి హాయ్ చెప్పాను, ఇంకంతే, వాళ్ళు స్మైల్ చేసి పక్కనకి వెళ్ళారు. మళ్ళీ మేము వీడియోలు స్వామివారిని నీట్గా చూసిన కంఫర్ట్నెస్ నాకు లేదు. క్రౌడ్ అంతా తగ్గిపోయింది, లెవెన్ ఫార్టీ అవుతుంది కదా టైము, So eleven thirty eleven forty ఒకసారి లోపలికి వెళ్ళి చూసుకొద్దాం రారా అంటే నా తమ్ముడు పిలుచుకెళ్ళాడు అనమాట. ఇక్కడ రెడ్ కలర్ బ్యాగ్ తగిలేసుకున్నారు కదా అతను అనమాట. అతను అక్కడ మళ్ళీ చూసి హాయ్ చెప్పి, హో మీరా మేడం అన్నారు మా బ్రాండ్ పేరు చెప్పగానే. మళ్ళీ స్వామివారికి చాలా దగ్గరగా ఇప్పుడు కనపడుతుందా ఈ కంబి దాటగానే ఇంకా స్వామివారి టెంపుల్, అంతకంటే ముందరికి వదలరు అనమాట ఆర్చ్లోకి, ఆర్చ్ని చూడడానికి ఆ కంబి నుంచి వెనకలే వదులుతారు. సో అక్కడ దాకా వదిలారు. తన పరిచయం నాకు స్వామివారిని అంత దగ్గరగా స్పెషల్గా ఈరోజు చూడాల్సిన భాగ్యం దక్కింది. ఆ సరికి హార్ట్ఫుల్గా thanks అయితే చెప్పేశాను అనమాట అక్కడే. ఇంకా మళ్ళీ ఎగ్జిట్లోనే రావాలి కాబట్టి మళ్ళీ ఇంకొక ప్లేటు ప్రసాదం అయితే తీసేసుకొని వచ్చేటప్పుడు ఇంకా కొంచెం పిల్లలు, నేను నా తమ్ముడు ఇద్దరే లోపల పోయామన్నమాట. పిల్లలు ఇద్దరు బాగా ఆకలి మీద ఉన్నారు. లెవెన్ థర్టీ ఆ టైంలో అంటే వాళ్ళు తింటూ ఉన్నారు. మేము ఇంకా మేమిద్దరే వెళ్ళి దర్శనం మళ్ళీ చేసుకొని మళ్ళీ కొంచెం కంఫర్టబుల్గా వీడియో తీసుకొని మళ్ళీ ఇంకొక ప్లేటు ప్రసాదాన్ని పట్టుకొని వచ్చామన్నమాట. సో వచ్చే ముందు already eleven forty eleven fifty time. The దయ్యల్లాగా ప్రసాదం ప్లేట్లు పట్టుకొని మేము మాత్రమే వస్తున్నాము, ఎందుకంటే అందరూ వెహికల్స్లోనే వచ్చారు ఆల్మోస్ట్. సో ఆ టైంలో రోడ్ల అమ్మట మేము తప్పితే ఎవరు అనిపించలేదు, కనిపించలేదు. ఈవెన్ నాతో పాటు ఉన్న మా కొలీక్, ఆఫీస్ కొలీక్ వాళ్ళ ఇల్లు కూడా మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది. ఆ మేడం కూడా మాతో పాటు వచ్చింది. ఇంక అందరూ వెళ్ళి దర్శనం అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. వైకుంఠ ఏకాదశి రోజు ఈ స్వామివారి సన్నిధిలో ఇంత కంఫర్టబుల్గా దర్శనం జరగడం నిజంగా నేను కోట్లలు చేసుకున్న పుణ్యమనే అనుకుంటాను. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఒక లెవెన్ ఫిఫ్టీ అలా అయింటుంది. ప్రసాదాలన్నీ మెత్తిగా అలా ఓపెన్ చేసాము. పొద్దుటి నుంచి ఉపవాసంలో వేరే ఉన్నాను కదా, కడుపుబ్బ తినేద్దామబ్బా అనుకున్నా, కానీ అంత పట్టలేదనమాట పొట్టకి. ఒక ప్లేటు కలిపి అందరు తిన్నాం. మిల్కీని ఇంకా కొద్దిగా తిను అంటే చాలా టైర్డ్గా ఉందమ్మా, నాకు అస్సలు అవసరం లేదు అని రాగాలు తీస్తూ ఉంది. బట్ ప్రసాదం అంటే బేసికలీ ఆ టెంపుల్ దగ్గరికి ప్రసాదం కోసమే వెళ్తామనే చెప్పాలి భక్తాదులందరూ. అంత టేస్టీగా ఉంటుంది. గుడి దగ్గర పులిహోర బిసిబెళెబాతు అంటేనే చాలా టేస్ట్, కరెక్ట్ కదా అదన్నమాట. ఇంకింటికి వచ్చి తిని పడుకునేపాటికి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. సో ఇది మన special Vaikuntha Ekadashi vlog. I hope చూసిన ప్రతి వాళ్ళకి ఈ లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe. Thank you for watching. Keep watching Milky's Mazaa. Bye.